అనగనగా ఒక చిన్న పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఒక చక్కటి పొలం ఉండేది. ఆ పొలం యజమాని రామయ్య అనే రైతు. ఆ పొలం మీద ఆధారపడి తను తన కుటుంబం జీవనం సాగిస్తూ ఉండేవారు. రామయ్య కష్టపడి పనిచేసే మనిషి. ఈ పల్లెటూరు చాలా కాలంగా రైతు కుటుంబాల ఇల్లు. ప్రతి ఒక్కరూ భూమిని నమ్ముకుని జీవించేవాళ్లే. రామయ్యకు సంతానం ఒక్క కొడుకు మాత్రమే. అతని పేరు రవి. కాని రవి చాలా సోమరి. వాళ్ల నాన్న ఒక్కరోజు పొలానికి వెళ్ళి చిన్న పని చేయమన్నా చిరాకు పడుతూ చేసేవాడు. ఒక్కొక్కసారి పని పూర్తిగా చెయ్యకుండా మధ్యలోనే వదిలేసి ఎవరైనా తెలిసిన వాళ్లు కనిపిస్తే వాళ్లతో కలిసి బయటకు ఊరి మీద తిరగటానికి చూసేవాడు. కష్టపడి పని చేద్దాం, నాన్నకి సహాయం చేద్దామనే భావన రవికి ఊహలో కూడా ఉండేది కాదు. రవి పొలం పనులు చేయడానికి ఎప్పుడూ ఆసక్తి చూపించేవాడే కాదు. రామయ్యకేమో తన కొడుకు ఎప్పుడు స్థిరపడతాడనే బాధ ఎప్పుడూ ఉండేది. ఒకరోజు రామయ్య పొలం పక్కన కూర్చుని తన కొడుకు రవిని చూస్తూ బాధపడుతూ ఉన్నాడు. ఆ ముందు రోజు రవిని పొలం చూసుకోరా, నలతగా ఉందని పంపిస్తే పని చెయ్యకుండా తన స్నేహితులతో కలిసి వెళ్ళిపోయాడు. తన కొడుకు తనకి బాలేదని చెప్పినా కొంచెమైనా మారి పనిచేస్తాడేమో అని ఆశపడిన రామయ్యకి రవి అలా చెయ్యగానే చాలా బాధగా అనిపించి తనని ఎలాగైనా మార్చాలని మాట్లాడదామని రవిని తన ఇంటి అరుగు దగ్గరికి పిలుస్తాడు. రవి ఇంటిలోపటి నుండొచ్చి
చెప్పు నాన్నా, పిలిచావ్?
అని రామయ్య పక్కన కూర్చుంటాడు.
రవి, నువ్వు కూడా పొలానికి వచ్చి సహాయం చేయాలి. ఈ పొలం మన జీవితాధారం. నాన్నా, నాకు పొలం పని చేయడం ఇష్టమేమీ కాదు. నేను బలమైన పని కూడా చేయలేను.
అని తనను తాను తక్కువ చేసి చెప్పాడు. ఆ మాటకి రామయ్య వీడేంటిలా మాట్లాడుతున్నాడని ఆలోచించి కొడుకుతో ఇలా అంటాడు.
ఈ రకమైన సోమరిపోతుతనం నీ జీవితానికి నష్టం కలిగిస్తుంది. పనిని తప్పించుకోవడానికి చివరకు నీ గురించి నువ్వే తక్కువ చేసి మాట్లాడుకుంటున్నావు. మంచిది కాదు.
అని జాగ్రత్త చెప్పాడు. రవికి కోపం వచ్చి ఏమీ మాట్లాడకుండా రామయ్య వంక కూడా చూడకుండా నిశ్శబ్దంగా ఉండిపోతాడు. ఆ రోజు రామయ్య ఒక నిర్ణయం తీసుకున్నాడు. తన కొడుక్కి పాఠం నేర్పించాలని అనుకున్నాడు. ఎలాగైనా తన కొడుక్కి పొలం మీద ఆసక్తి తెప్పించాలని కంకణం కట్టుకున్నాడు. ఒకరోజు సాయంత్రం రవి దగ్గరికి వచ్చి రామయ్య ఇలా అన్నాడు.
రవి, మన పొలంలో భూమి కింద ఒక పెద్ద నిధి దాగి ఉంది.
రవికి ఈ మాట వినగానే ఆశ కలిగింది.
అదేంటి నాన్నా, నిజంగా ఏదైనా బంగారముందా? <laughs> అదంతా తెలియదురా. మరి ఖచ్చితంగా ఎలా చెప్తున్నావు నాన్నా?
నా పొలం గురించి నాకు తెలియదా? కాని ఒక చిక్కు ఉంది. ఏంటి నాన్నా? మనం ఆ నిధిని కనుగొనాలంటే కొంచెం ఎక్కువే కష్టపడాలి.
రవికి అనుమానమొచ్చి
నమ్మకమేమీ లేదు.
అని అన్నాడు.
దేనిమీద నమ్మకం లేదురా? అలా కష్టం అంటే నేను ప్రయత్నించను నాన్నా, నా వల్ల అవదు.
అప్పుడు రామయ్య తన మనసులో
వీడు కొంచెం కూడా ఆలోచించకుండా ఇలా అంటున్నాడేంటి?
అని కంగారు పడుతూ కళ్లల్లో నీళ్లు తెచ్చుకొని రామయ్య ఇలా అన్నాడు.
రవి, నువ్వు ఇప్పుడు నేర్చుకోవాల్సింది ఇదే. నువ్వు చేయగలవని నీకు తెలిసినా నీ సోమరిపోతుతనంతో ఆ నిధిని పోగొట్టుకుంటావా?
అని రామయ్య అడిగిన ప్రశ్నకి రవి ఎటువంటి సమాధానం ఇవ్వకపోయేసరికి రామయ్య మళ్లీ అడగడానికి ప్రయత్నించాడు.
నీరు పోసేటప్పుడు, మట్టి తవ్వేటప్పుడు కష్టపడితేనే ఆ ధనం బయటికి వస్తుంది రవి. ఒకసారి ప్రయత్నించి చూడు.
అని చెప్పాడు రామయ్య. కదలకుండా ఉన్న రవి తండ్రి మాటల్ని కొంతవరకు నమ్మాడు. ఒకసారి ప్రయత్నించి చూద్దామని తనకి తాను చెప్పుకొని రామయ్యకి తను పొలంలో పనిచేయడానికి సిద్ధమే అని చెప్పాడు. రామయ్య కొడుకు అంగీకరించాడని చాలా సంతోషపడ్డాడు. ఊరంతా రవికి పొలం పనులు చేయడానికి ఎప్పుడూ ఆసక్తి కలగదని తెలుసు కాబట్టి తరువాత రోజు రవి పొలం పని చెయ్యడం చూసి అందరూ ఆశ్చర్యపోతారు. రవి ఎలా పనిచేస్తాడో చూడ్డానికి అందరూ సిద్ధమయ్యారు. ఇక రవి కష్టపడటం చూసి, తన పనితీరు చూసి ఊరంతా మెచ్చుకున్నారు.
పని ఇష్టంతో చేస్తే బానే చేస్తున్నాడు
అని కొంతమందంటే, ఇంకొంతమంది
వాళ్ళ నాన్న ఏం చెప్పి ఒప్పించాడో
అని అనుకునేవాళ్లు. మొదటి రోజుల్లో పనిచేసిన అనుభవం లేకపోవటం వల్ల రవి చేతులు బాగా నొప్పొచ్చేవి. ఒళ్ళు నొప్పులు కూడా బాగా వచ్చేవి. మానసికంగా కూడా అలసటలా ఉండేది. రోజులు గడుస్తూ ఉంటే పని అలవాటైపోయి నొప్పులు పట్టించుకునేవాడు కాదు రవి. ఎంత కష్టపడినా ఫలితం దక్కకపోతే నిరాశపడేవాడు. కాని అతను దెబ్బతిన్న ప్రతిసారి తన తండ్రి రామయ్య మాటలను ప్రేరణగా భావించి పట్టుదలతో ప్రయత్నించేవాడు. తను ఎంత కష్టపడుతున్నాడో వాళ్ల నాన్నకి తెలియాలని ఒకరోజు సాయంత్రం పనైపోయాక ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ల నాన్నతో ఇలా అన్నాడు.
నన్ను చూడు నాన్న, నేను ఇంత కష్టపడుతున్నా నాకు ఫలితమేమీ దొరకలేదు. కాని ఇప్పటికీ నేను నిరాశ చెందకుండా ఉండేది నీ మాటల వల్లే.
అని రవి ఆయాసపడుతూ అన్నాడు. దానికి రామయ్యకి చాలా గర్వంగా అనిపించింది. మొత్తానికి తన కొడుక్కి కష్టపడటం తెలిసిందని సంతోషపడ్డాడు. తరువాత రోజు నుండి రామయ్య పొలానికి ప్రతిరోజు వెళ్లడం మానేశాడు. అప్పుడప్పుడు మాత్రమే వెళ్లి చూస్తూ ఏమైనా సలహాలు ఇస్తూ ఉండేవాడు. ఒకరోజింకా అలసిపోయి ఎంత తవ్వినా ఎన్ని చోట్ల వెతికినా నిధి దొరకటం లేదని కోపమొచ్చి ఏదో ఒకటి చెయ్యాలన్న పట్టుదలతో విత్తనాలు నాటాడు. ఎలా అయ్యిందో ఏమయ్యిందో రవికి తెలీదు కాని కొద్ది రోజుల్లోనే విత్తనాలు మొలకెత్తాయి.
తను చేసిన ఏ పని ఇవ్వని సంతోషం రవికి పొలంలో విత్తనాలు మొలకెత్తడం చూసి వచ్చింది. ఆ రోజు రవి ఇంటికి వెళ్ళాక చాలా గొప్పగా తను సాధించిన విజయం గురించి చెప్పాడు. రామయ్య భుజం తట్టి
మంచిది నాన్నా, చాలా సంతోషం. ఇంతే ఓపికగా పనిచేసుకో.
అని కొడుకుని ప్రోత్సహించాడు. ఆ రోజు రాత్రి రవి పడుకునే ముందు
ఇంతే కష్టం రోజు పడితే లాభం పొందుతావురా రవి.
అని తనను తాను మెచ్చుకున్నాడు. ఇలానే పనిచేస్తే తప్పక మంచి ఫలితం వస్తుందన్న నమ్మకం అతనిలో ఏర్పడింది. అదే నమ్మకంతో చిరునవ్వుతో కొన్ని రోజుల తర్వాత పచ్చని పొలాలను చూస్తూ రవి ఆనందంలో మునిగి తేలాడు. ఆ రోజు రామయ్య కూడా అక్కడే ఉన్నాడు. ఆ పొలాలను చూసి గర్వపడి రవితో ఇలా అన్నాడు
ఇది నీ తొలి పంట. నువ్వు కష్టపడ్డదానికి ఫలితం.
అని కొడుకు భుజం తడుతూ చెప్పాడు రామయ్య. వాళ్ల నాన్న ఆనందం చూసి రవికి చాలా సంతోషంగా అనిపించింది. రవి ఆనందంతో ఇలా అన్నాడు.
అవును నాన్న, కష్టపడిన దానికి ఫలితం దక్కితే చాలా సంతృప్తిగా ఉంది.
పక్కనున్న పొలంలో పనిచేస్తున్న రామయ్య స్నేహితుడు రాంబాబు వాళ్ల దగ్గరికి వచ్చి రవితో ఇలా అన్నాడు.
ఇన్నాళ్లకు నీ ఆలోచన తీరు మార్చుకున్నావురా రవి. చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి నుండి ఇలానే మీ నాన్నకి సాయపడు. సరే బాబాయ్.
ఇంకేమీ ఎక్కువ మాట్లాడకుండా
పంట కోయాలి బాబాయ్. మీరిద్దరూ మాట్లాడుతూ ఉండండి, నేను వెళ్తాను.
అని చెప్పి రవి పొలంలో కష్టపడి పనిచేయటం మొదలుపెట్టాడు. రామయ్య, రాంబాబు ఆ మాటను విని ఒకరి మొహమొకరు ఆనందంగా చూసుకుని
ఇంకా నువ్వు విశ్రాంతి తీసుకోవచ్చురా
అని రాంబాబు తన స్నేహితుడైన రామయ్యతో అన్నాడు. ఆ పల్లెటూరులో రవి పేరు వినగానే అందరూ చిరునవ్వుతో
వాడు రామయ్య కొడుకు రవి, నిజంగా కష్టపడే మనిషి.
అని చెప్పుకోవటం మొదలుపెట్టారు. ప్రతిరోజు ఉదయాన్నే పొలానికి వెళ్లేవాడు రవి. నింగి సూర్యుని కాంతితో మెరుస్తూ ఉంటే ఆ దృశ్యాన్ని చూస్తూ, ఆ పొలాల గాలి పీలుస్తూ ప్రకృతిని ఆస్వాదించేవాడు. ఆ వాతావరణంలో రవికి పొలంలోకి దిగడానికి ఉత్సాహంగా ఉండేది కాబట్టి వెళ్ళి పని మొదలుపెట్టేవాడు. అవసరమైనంత వరకు నీళ్లు పోసేవాడు. పంటల పెరుగుదల వల్ల అతడి ముఖంలో ఆనందం మెరిసింది. తన కష్టానికి ఫలితమే తనకి దొరికే నిధి అని అర్థం చేసుకుని తన తండ్రికి కృతజ్ఞతలు చెప్పడానికి ఆ రోజు సాయంకాలం ఇంటికి వెళ్ళాక చెప్పాడు. ఇంటికి చేరిన వెంటనే తండ్రి దగ్గరికెళ్ళిన రవి,
నాన్నా, నేనిప్పుడు అర్థం చేసుకున్నాను. నిజమైన నిధి అనేది కష్టపడి చేసే పని, దానికి ఫలితం.
ఆలస్యంగా అయినా నీకు నేను నేర్పించాలి అనుకున్న పాఠం అర్థమైంది. జీవితంలో ఎప్పుడూ కష్టపడితేనే విజయం వస్తుంది అని ఎప్పుడూ మర్చిపోకురా.
అని ఒకింత గర్వంతో ఎంతో సంతోషంతో అన్నాడు రామయ్య. రవి ఈ జీవిత పాఠాన్ని తెలుసుకుని తన సోమరిపోతు లక్షణం పూర్తిగా పోగొట్టుకున్నాడు. అతని మార్పు సమాజంలోనే గొప్ప ప్రేరణగా నిలిచింది. ఆ పల్లెటూరిలో ప్రతి ఒక్కరూ తనని ఒక ఆదర్శంగా భావించడం మొదలుపెట్టి
రవిలాగా కష్టపడాలిరా.
అని అనడం మొదలుపెట్టారు. ఈ కథ ద్వారా మనకి మనం కలలు కనడం మాత్రమే కాదు, వాటిని సాధించడానికి కష్టపడి ప్రయత్నించడం ముఖ్యమని తెలుస్తుంది. కష్టపడకుండా విజయాన్ని ఆశించడం వ్యర్థం. మన శ్రమే నిజమైన బంగారమని ఈ కథ మనకి తెలుపుతుంది.
అనగనగా ఒక అందమైన పల్లెటూరు. ఆ ఊరిలో ఒక నలుగురు స్నేహితులుండేవారు. రామయ్య, భీమయ్య, సీతయ్య, లక్ష్మి అనేవాళ్ళు అందరికన్నా చదువులో ముందుండేవారు. ఒకరోజు రామయ్య ఇంటికి భీమయ్య వచ్చి,
రామయ్య, రామయ్య, ఎక్కడున్నావు? త్వరగా రా, ఆడుకోవడానికి వెళ్ళాలి.
రామయ్య తండ్రి సీనయ్య.
ఎప్పుడు ఆడుకోవడమేనా? చదువంటూ లేదా మీకు? రామయ్యని మీతో పంపిస్తాను గాని త్వరగా వచ్చేయాలి, సరేనా? సరే బాబాయ్, మీ మాట నేను ఎప్పుడు కాదన్నాను చెప్పండి. సమయానికి వచ్చావురా, ఏమీ ఊసిపోవటం లేదు, అలా వెళ్దాం పదా.
అలా నలుగురు చెరువుగట్టు మీద నడుచుకుంటూ వెళ్తున్నారు.
భీమయ్య, నాకొక సందేహం. మన ఊరు ఎప్పట్లాగే రోజులన్నీ గడిచిపోతున్నాయి, కానీ మన ఊర్లో ఎవ్వరూ మారట్లేదు. మనమేమో చదువుకుంటున్నాం, ఎవరి బ్రతుకుల్లోనూ మార్పు లేదనిపిస్తుంది నాకు. మార్పు వస్తుంది రామయ్య, కానీ అది మన చేతుల్లో ఉండాలి. మనం ఏదైనా మంచి పని చేయాలనుకుంటే ముందు మనం మన మనసు మార్చుకోవాలి. నువ్వు బాగానే మాట్లాడుతావు భీమయ్య, కానీ మంచి పనులన్నా దానమన్నా పెద్దవాళ్ళకే సాధ్యమవుతుంది, మనకు అవ్వదు. పోనీ మనం ఏమైనా వాళ్లకు సలహా ఇద్దామంటే చిన్నపిల్లలు ఊరుకోండి అంటారు.
అవేం కాదు సీతయ్య, మన దగ్గరున్నది చిన్నదైనా అవసరమున్న వాళ్లకు ఇచ్చేయగలిగితే అది ఉత్తమ దానం అంటారు పెద్దలు.
నిజమే లక్ష్మి, కానీ ఈ మధ్యన మన ఊరికి వచ్చిన బ్రాహ్మణులు చెప్పిన కథ గుర్తుందా? అతను చెప్పిన పాడుబడిన కుటుంబం కదా. అవునరా, మంచి విషయమే గుర్తు చేశావు. ఆయన చెప్పినట్టు ఆ కుటుంబంలో వ్యక్తి బంగారం దానం చేశాడంట, కానీ మనసు పెట్టకుండా చేశాడంట. అందుకే అది పుణ్యదానం కాదని బ్రాహ్మణులు చెప్పారు.
అలాంటిది జరగకుండా మనం ఏదైనా చేసి చూపుతామా? నిజమైన మనసుతో ఎవరికైనా ఉపయోగపడే దానం.
కానీ ఎవరికి అవసరముందో ఎక్కడ దానం చేయాలో మనకెలా తెలుస్తుంది? మన ఊరి చివర ఉన్న వృద్ధుడు గుర్తున్నాడా? పాపం అతనికి భోజనం దొరక్క భిక్షం ఎత్తుకుంటున్నాడు. మనం అందరం కలిసి ఆ కుటుంబానికి సహాయం చేద్దాం, ఏమంటారు? చూస్తే చిన్నదానమే, కానీ మనం మన చేతులతో ఇస్తే, అది కూడా మంచి మనసుతో అర్థం చేసుకొని ఇస్తే అదే ఉత్తమ దానం అవుతుంది.
సరే, నేను ఇంటికి వెళ్ళి భోజనం తీసుకొని వస్తాను మా అమ్మనడిగి. ఇలాంటి విషయాల్లో మా అమ్మ నన్నేమీ అనదు.
నేను కొంత పాలు తెస్తాను మా ఇంటి నుంచి. ఈరోజు కలిసి ఒక మంచి పని మొదలు పెడదాం.
అలా మొత్తానికి నలుగురు కలిసి తమకు ఉన్నదానిలో కొంచెం తీసుకుని వెళ్ళి ఆ వ్యక్తి వద్దకు వెళ్తారు. ఎదురుచూపులతో కూర్చున్న వృద్ధుడు రాంబాబు చూసి,
చూస్తే చిన్నపిల్లలు, మనసు మాత్రం చాలా పెద్దది. నాకే ఆశ్చర్యం అనిపిస్తుంది చిన్న వయసులో ఇంతలా ఆలోచిస్తున్నందుకు. ఈరోజు నా కడుపు నింపారు. మీకెప్పుడూ మంచి జరగాలి. ఆ దేవుడి ఆశీస్సులు మీకెప్పుడూ ఉంటాయి. తాతయ్య, ఇవన్నీ మేం కలిసి తెచ్చాం. మీకేం కావాలో చెప్పు, ఇంకా తీసుకొస్తాం. సరే బాబు. తాతయ్య, మీ కుటుంబం గురించి చెప్తావా?
రాంబాబు కన్నీళ్లు పెట్టుకుంటూ వాళ్ళ నలుగురితో ఇలా చెబుతున్నాడు.
నా పేరు దయానందం. అప్పట్లో నేను మా ఊళ్ళో ధనవంతుణ్ణి. 10 ఎకరాల పొలం, 25 తులాల బంగారం. ఎవరైనా ఎదురుగా నిలబడ్డా నేనే గర్వంగా నిలబడేవాణ్ణి. కాని ఆ ధనం నాకెంతో అహంకారాన్నిచ్చింది. మంచిగా ఆలోచించే మనసు నాకు లేదు. తాతయ్య, ఆ ధనంతో ఏదైనా మంచి చేశారప్పట్లో? చాలా చేస్తానంటూ కబుర్లు చెప్పాను. ఏదైనా పుణ్యక్షేత్రంలో గడ్డి చీల్చి గుడ్డి దానాలు చేశాను. కానీ అవన్నీ మనసు లేనివి. నా పేరు కోసం నన్ను మెచ్చేలా ప్రజలు చెయ్యాలన్నదే నా ధ్యేయంగా ఉండేది.
అలాగైతే అది నిజమైన దానం కాకపోవచ్చు కదా తాతయ్య?
అవునమ్మా, బాగా అడిగావు. ఆ రోజుల్లో నేను అలాంటి దానాలు చేయటం వల్ల కోపంలో నా భార్య సరోజ నన్ను వదిలి వెళ్ళిపోయింది. నా కొడుకు నాకు దూరం అయ్యాడు. నిజం చెప్పాలంటే పేరుకి మాత్రమే దానం చేసేవాణ్ణి. అలా ఎన్నో కోల్పోయాను. డబ్బులు కోల్పోయాను, మనుషుల ప్రేమని కోల్పోయాను. అంత ధనం ఉన్నవాడు ఇలా వీధిలో ఎలా పడిపోయావు తాతయ్యా? మనకి బంగారం డబ్బు ఉన్నంత మాత్రాన అవి మన ఆకలి తీర్చలేవు. బంగారం నా గర్వాన్ని పెంచింది. కానీ నా భార్య సరోజ చేసిన చిన్న మంచి పని ఓ అనాథ పిల్లల శరణాలయంలోకెళ్ళి పిల్లలకి చదువు చెప్పింది. దాంతో ఆమెకి ఊరంతా గౌరవం వచ్చింది. ఆమెను చూసి నేను మారాలనుకున్నాను. కానీ ఆలస్యం అయిపోయింది. నేను మంచిగా మారినా నన్నెవరూ నమ్మరు. ఇప్పుడు మీరు ఎదురు చూస్తుంది ఏమిటి తాతయ్య? నాలాగా ఎవరూ చేయకూడదని నన్ను చూసి నేర్చుకోండని మాత్రం చెప్పగలను. అయ్యో తాతయ్య, మీరు చెప్పిన ఈ కథ మాకొక బోధ. ఇప్పుడే మీరు చెప్పిన దాన్ని మేం పాఠంగా తీసుకుంటాం. మేం కలిసి ఒక గొప్ప పని చెయ్యాలి.
ఏం చేద్దామైతే ఆలోచించండి.
మన ఊర్లో ఒక అనాథాశ్రమం ఉంది కదా, అక్కడికి మనం ఒక్కో రోజు వెళ్ళి సేవ చేస్తే, పిల్లలకి చదువు చెప్తే, ఆటలాడితే, వారితో కాలం గడిపితే అది గొప్పదానమే కదా. ఇంకా మనలో ఎవరైనా అర్థం చేసుకుని ఇతరుల మనసుని ఆప్యాయంగా తాకి మాట్లాడితే అదే అసలైన దానం. ఆలోచన బాగుంది. మనం ఒక పని చేద్దాం. ప్రతి వారంలో ఒకరోజు ఆశ్రమానికి వెళ్దాం. ఒకరినో ఇద్దరినో ముచ్చటగా చూసుకుంటే ఏదైనా నేర్పిద్దాం. మీ మాటలు విని నాకు ఆశ వచ్చింది. నేను మీతో వస్తాను. ఇప్పుడు నాకు తెలిసింది, ఉత్తమ దానం అంటే మనసుని తాకే మానవతా సహాయమని.
తాతయ్య, ఇక మీదట మీకు ఎవరో సాయం చేయాల్సిన అవసరం లేదు. మేము మీ కుటుంబమే, మీరు మా కుటుంబం. సరేనా తాతయ్య?
సరే మనవరాలా. ఆ శరణాలయంలో ఉన్న పిల్లలకి మీరు జీవితానుభవం చెప్తే వాళ్ళ జీవితం మారొచ్చు తాతయ్య. ఇప్పుడే నాకు నిజమైన ధనం లభించింది. నీటి చుక్కలా కనిపించిన మీ ప్రేమే ఉత్తమ దానం.
పిల్లలంతా కలిసి ఊరిలోని అనాథాశ్రమంలో సేవా కార్యక్రమం మొదలు పెడతారు. కొన్ని సంవత్సరాలు గడుస్తాయి. ఒకరోజు సాయంత్రం ఊరి చివరనున్న చిన్న అనాథాశ్రమం దగ్గర నలుగురు స్నేహితులు రామయ్య, భీమయ్య, సీతయ్య, లక్ష్మి కలుస్తారు.
నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ఊరిని ఎంతో కొంత మార్చాం మనం. ఇందులో పిల్లల్ని చదివించేందుకు ఒక టీచర్ కూడా లేరప్పుడు. మనం ఒక్కొక్కరం వారానికి ఒకరోజు వచ్చి బోధించేవాళ్ళం. పిల్లల్లో కొంత మార్పుని తీసుకొచ్చాం. నిజమే, చదువు వల్లే మనిషి మారుతాడు. ఒక మంచి విద్య ఉత్తమ దానమని పెద్దలు చెప్పిన మాట 100% నిజం.
అనాథాశ్రమం నిర్వాహకులు గౌరమ్మ. ఏవండి, మీరంతా ఎవరు? ఇంత ప్రేమతో వచ్చారుగా, ఏదైనా అవసరముందా?
నా పేరు రామయ్య. ఈ పిల్లలకి పాఠాలు చెప్పాలన్న ఆశతో వచ్చాం. మీకు మేము గుర్తులేదా?
మీరప్పుడు చిన్నపిల్లలు, ఇప్పుడు ఇంత వాళ్ళైపోయారు. నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. మీలాంటి వారే ఇప్పుడు అవసరం పిల్లలకి. ఆప్యాయత కావాలి, ప్రేమ కావాలి పిల్లలకి, చదువు కూడా కావాలి. మీరు చేస్తే అది మంచి దానమే అవుతుంది.
ఇప్పుడు ఈ పాఠశాలలో చదువుతున్న పిల్లలకి ఏమేం కావాలో మాకు చెప్పండి. మేము అవన్నీ కొనుక్కొని వచ్చి వీళ్ళకి ఇస్తాం.
నేను వంట చేస్తాను గౌరమ్మ గారు. పిల్లలకి ఆరోగ్యకరమైన భోజనం అందాలి కాబట్టి పిల్లలకి ఆరోగ్యకరమైన భోజనం కూడా అందేలా మేము ఏర్పాట్లు చేస్తాము.
నేను కూడా ఈ మంచి పనిలో చేరతాను. పిల్లల్ని నవ్విస్తాను, వాళ్ళతో కొంత సమయం గడుపుతాను.
మీ అంకిత భావం చూసి చాలా సంతోషంగా ఉంది. నిజంగా దేవుళ్ళొచ్చారు అనిపిస్తుంది. పిల్లలకి ఇదే నిజమైన వరం. కొద్ది రోజుల్లోనే వాళ్ల చురుకుదనంతో అనాథాశ్రమం మారుతుంది. పిల్లలు నవ్వులు చిందిస్తూ పాఠశాలలో ప్రవేశిస్తారు.
పెద్దవాడైన పిల్లల్లో ఒకడు రాహుల్.
అయ్యా, మీరు నాకు గణితం బాగా బోధించారని నేను మొదటిసారిగా పరీక్ష రాయబోతున్నాను. మీరు నాకు చెప్పిన పద్ధతులు చాలా సులభంగా ఉన్నాయి. నీవు గెలిచే వ్యక్తివి రాహుల్. నీలా ఇంకొంతమందికి నువ్వే బోధించాలి.
ఇంత చిన్న వయసులోనే నీ భవిష్యత్తు నీవే నిర్మించుకోగలిగావు. నీ స్నేహితుల్ని కూడా తీసుకెళ్లి బోధించు రాహుల్.
ఇదంతా మీ వల్లే. మీరే మా దేవుళ్ళు. మీరు ఇచ్చినవే మాకు మిగిలాయి. ఇదే మాకు ఉత్తమ దానం.
ఈ కథలోని నీతేంటంటే, ఉత్తమ దానం అనేది ధనం కాదు, మనసు. ఒకరికిచ్చే అన్నం ఆకలిని తీర్చగలదు కాని, ఒకరికిచ్చే బట్టలు శరీరాన్ని కప్పగలవు గాని, ఒకరికిచ్చే ప్రేమ, జ్ఞానం, సహాయం జీవితాన్నే మార్చగలవు. గర్వంతో ఇచ్చే దానం పేరు కోసం, మనసుతో ఇచ్చే దానం జీవితాల మార్పు కోసం. ఇతరుల జీవితంలో వెలుగునిచ్చే మనసే ఉత్తమ దానం.